మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. ఈరోజు మనం మొదటి సమూయేలు 25 అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చదువుదాము. వాటి యొక్క భావం తెలుసుకొని ధ్యానిద్దాము. గర్వం అనేది ఏ విధంగా మనుషుల్ని పతనం చేస్తుందో, దేవుడు గర్వాన్ని ఎందుకు అసహించుకుంటాడో, గర్వం వల్ల జరిగిన నష్టాలు ఏంటో మనము ఈరోజు నేర్చుకుందాము. దావీదు నాబాలు దగ్గరికి తన యొక్క మనుషుల్ని పంపుతాడు. నాబాలు గొర్రెల బొచ్చు కత్తిరిస్తున్న విషయమో తెలుసుకొని, అంటే అదొక సెలబ్రేషన్ లాగా చేస్తారు. తన మనుషుల్ని సహాయం చేయమనేసి నాబాలు దగ్గరికి దావీదు తన యొక్క మనుషుల్ని పంపుతాడు. అంతేకాకుండా నాబాలు యొక్క మనుషులు నాబాలు యొక్క ఆస్తిని, అంటే ఆ గొర్రెల్ని కాస్తున్నప్పుడు దావీదు యొక్క మనుషులు ఏ విధంగా వాళ్ళకి సహాయం చేశారు అనేసి కూడా వాళ్ళకి వివరిస్తారు. దావీదు చాలా చక్కగా, అంటే చాలా ఖచ్చితంగా నాబాలు సహాయం చేస్తాడు అని చాలా దృఢమైన నమ్మకంతో తన యొక్క మనుషులకు పంపుతాడు. ఆయన ఉట్టిగా సహాయం, ఆల్రెడీ నాబాలుకి చాలా సహాయం చేశాడు. అక్కడ చూస్తే మనము 16 వచనం చూసినప్పుడు, మొదటి సమూయేలు 25 అధ్యాయం 16 వచనంలో, అయితే మా యజమానుడికి అతని ఇంటి వారికి అందరికీ, 16 వచనం, మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారు రాత్రి పగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. నాబాలు యొక్క మనుషులు గొర్రెలు కాసినప్పుడు దావీదు యొక్క మనుషులు వాళ్ళకి సహాయం చేశారు. కాబట్టి దావీదు తన యొక్క మనుషుల్ని పంపుతున్నాడు. పంపుతున్నప్పుడు చూడండి, దావీదు అంటున్న మాట చూడండి, నా పేరు చెప్పి కుశల ప్రశ్న అడిగి ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవును గాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. దావీదు యొక్క మనుషులు చెప్తున్నారు, మీరు నాబాలు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా పలకండి అనేసి చాలా చక్కగా ఆయన సంబోధిస్తున్నాడు. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారున్నారన్న సంగతి నాకు వినపడెను. నీ గొర్రె కాపర్లు మా దగ్గర ఉండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేల్లో ఉన్నంతకాలము వారు ఏది పోగొట్టుకొనలేదు. నీ పని వారిని నువ్వు అడిగిన ఎడల వారలాగు చెప్పుదురు. కాబట్టి నా పని వారికి దయచూపుము. శుభదినమున మేము వచ్చితిమి కదా, నీకు ఇష్టం వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకు ఇమ్ము. అసలు ఎంత చక్కగా దావీదు అతన్ని వేడుకుంటున్నాడంటే, చాలా సంస్కారంగా, అంటే చాలా పొలైట్గా, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు. కానీ నాబాలుకి నా దగ్గర బాగా డబ్బు ఉంది, నాకు కావాల్సినంత ఆస్తి ఉందనే గర్వం అనేది ఏం చేసిందంటే దావీదు యొక్క మంచి మాటలను పట్టించుకోకుండా చేసింది.
అప్పుడు నాబాలు ఏమంటారు చూడండి, దావీదేవుడు, యెష్షయి కుమారుడెవడు, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. తర్వాత 11 వచనం చాలా ఇంపార్టెంట్ అండి. నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికి ఇత్తునా. ఇక్కడ మీరు మాటలు గమనిస్తే, నేను నా మాటలు గమనించినప్పుడు మనకి స్క్రిప్చర్తో మనం కొంచెం ఫెమిలియారిటీ ఉంటే మనకి ఇమ్మీడియట్గా లూకా సువార్త 12వ అధ్యాయంలో ఆ యొక్క ధనవంతుడు నా పంట, నా ఆస్తి, నా ధాన్యము, నా ప్రాణము, ఈ మాటలు మనకి గుర్తొస్తుంటాయి. సో అలాంటి అక్కడున్న ఆ మూర్ఖపు ధనవంతులాగానే ఈ మొండి నాబాలు. సో ఈ తన అదంతా నేను సంపాదించుకున్న నా ఆస్తి అనేసి తను చాలా గర్వపడుతున్నాడు అనమాట. కానీ దావీదు చూడండి ఎంత మంచిగా అడిగినా కానీ చూడండి మనకి ఇక్కడ ఒక విషయం ఆశ్చర్యం కలిగేస్తుంది. ఇప్పుడు నాబాలు యొక్క పని మనుషులు తెలుసు కదా, దావీదు యొక్క పని మనుషులు ఏ విధంగా సహాయం చేశారని. మరి వాళ్ళు చెప్పొచ్చు కదా ఆ టైంలో నాబాలకి దావీదు మనుషులు వచ్చినప్పుడు మీరు అలా అనకండి, వాళ్ళు నిజంగా రాత్రి పగలు మన కొరకు కష్టపడని అనొచ్చు కదా. అంటే నాబాలు మొండివాడు, వాళ్ళు ఆయన వినడు అన్న విషయము ఆయన దగ్గర పనిచేసే వాళ్ళందరూ తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పలేకపోయారు. చెప్పినా వినని విషయాలు తెలుసు. కొంతమంది వారి యొక్క క్యారెక్టర్ని బట్టి, వారి యొక్క మూర్ఖత్వాన్ని బట్టి కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నా కానీ చెప్పినా వాళ్ళు వినరని అని మనకు అర్థమైనప్పుడు మనం చెప్పడము ఆపేస్తాము. అక్కడ నాబాలు మనుషులు కూడా అదే చేశారు. దావీదు చాలా కోపడ్డాడండి, చాలా కోపడ్డాడు, నిజంగా చంపేద్దాం అనుకున్నాడు. అక్కడ చూస్తే మీరు మనము 22 వచనంలో, వారిలో ఒక మగ పిల్లవాడిని తెల్లవారినప్పటికీ నేను ఉండనీయను, లేదా దేవుడు మరీ గొప్ప అపాయము దావీదు శత్రువులకు కలగజేయను కాక అని ప్రమాణము చేసిండను. అంత కోపడ్డాడు నిజంగా. కానీ దావీదు అంత కోపడ్డం అనేది ఆయన క్యారెక్టర్ని గమనించినప్పుడు సౌలు చంపడానికి వచ్చినా కానీ సౌలును వదిలేశాడు. కానీ ఇక్కడ అంత కోపడుతున్నాడు అంటే హ్యూమన్, మనం కొన్నిసార్లు అది మన యొక్క స్వభావము, మనిషి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, దేవుడు కృప చూపించకపోతే మనము ఇమ్మీడియట్గా రివెంజ్ తీసుకోవాలనుకుంటాము అనే విషయం కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. It is all God's grace. మనం ఏమైనా మంచి చేస్తుంటే అది దేవుని కృప, మనం ఏమైనా కీడు చేస్తుంటే అది మన యొక్క స్వభావాన్ని బట్టి చేస్తున్నాం. కానీ దేవుడు దావీదు పట్ల కృప చూపించేసి అక్కడ ఈ యొక్క హింస జరగకుండా ఆపివేశాడు. తర్వాత మనం గమనించినప్పుడు మెయిన్ వర్స్ అండి, 38 వర్స్ చూసినప్పుడు, 10 దినములైన తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెను. 10 దినముల ముందు ఏమన్నాడు? ఇది నా ఆస్తి, నాది, నేను సంపాదించినాను, నేను ఏ వాడికి ఎందుకు ఇవ్వాలి అని అన్నాడు. 10 దినముల తర్వాత యెహోవా మొత్తగా ఆయన చనిపోయాడు. నిజంగా గర్వం అనేది ఎంత ప్రమాదకరంగా అర్థమవుతుంది. అందుకే యాకోబు రాసిన పత్రికలో అహంకారాన్ని ఎదిరించి దీనులకైనా కృప అనుగ్రహిస్తాడు.
తాము జ్ఞానవంతులు అనుకున్న ఆయన ఏమాత్రము లక్ష్య పెట్టాడు. గర్వం అనేది నిజంగా చాలా అసహ్యం దేవుని దృష్టిలో. ఎందుకంటే గర్వం అనేది అవతలి వ్యక్తి యొక్క అవతలి వ్యక్తిని తృణీకరించడానికి, మీరు ఒకసారి ఒకవేళ మీరు ఎంత ఆత్మీయ స్థితిలో కానీ మీరు ఆత్మీయంగా చాలా ఎదిగినప్పటికీ మీ యొక్క కొన్ని ఆర్థిక పరిస్థితులు బట్టి మీరు ఎవరైనా సహాయం అడిగారు అనుకోండి, అవతలి వ్యక్తి అంత ఆత్మీయ కాకపోయినప్పటికీ మీరు డబ్బులు అడిగేసరికి అలా మీరు అతనికి ఖచ్చితంగా అది తక్కువ తక్కువ చూస్తుంటాం. ఇది హ్యూమన్ స్వభావం. ఇప్పుడు నాబాలు కూడా అంతే. దావీదు యొక్క ఆత్మీయత పోలిస్తే నాబాలు ఏంటండి, కానీ నాబాలు అతనికి ఆస్తిని బట్టి చాలా గర్వపడ్డాడు. దేవుడు అతని మొత్తగా చనిపోయాడు. నిజంగా గర్వం అనేది ఒక చాలా ఘోరమైన పాపం అండి. సాతాను పడిపోవడం గల కారణం ఏంటండి? గర్వం. మనం అనేకసార్లు చూస్తున్నాం. ఈ గర్వం కేవలం డబ్బును బట్టే కాదండి, కులాన్ని బట్టి, ఇంకా అనేక సమాజంలో పొజిషన్ బట్టి, ఆస్తిని బట్టి, వీటన్నిటి బట్టి గర్వం అనేది మనలోకి వస్తూ ఉంటుంది. మనము వాక్యం ద్వారా కడగబడాలి. వాక్యాన్ని చదువుతూ మన గర్వం అనేది ఒక వ్యక్తి యొక్క తన యొక్క రియల్ క్యారెక్టర్ తనకే తెలియకుండా మోసం చేస్తుంది. తన యొక్క రియల్ క్యారెక్టర్ తనకే తెలియకుండా మోసం చేస్తుంది. అంతేకాకుండా ఇతరులను కూడా తక్కువ చూసేలాగా. ఆ గర్వం కేవలం డబ్బున్న వాళ్ళకే ఉంటుంది కదండి, అందరికీ మనిషి యొక్క స్వభావమే, మనిషి యొక్క స్వభావమే. డబ్బున్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉండొచ్చు కానీ మిగతా వాళ్ళకి ఉండదు కదా. అందరికీ ఈ గర్వం అనేది ఏదో ఒక రకంగా ఉంటుంది. దాన్ని జయిస్తుంటే వాక్యం చదువుతూ మనల్ని మనం తెలుసుకోవాలి. మనం ఏ విధంగా అపరాధం చేసిన, పాపం చేసిన, చచ్చిన వారమే ఉండగా మనం చచ్చిన వాళ్ళం, గర్వపడడానికి ఏం లేదు. మట్టి నుండి వచ్చే మనం గర్వపడడానికి ఏమీ లేదు. మనం చూస్తున్నాం రోజు మరణాలు ఎలా జరుగుతున్నాయండి. చుట్టుపక్కల చూసినప్పుడల్లా పొద్దున్న లేసాక అసలు ఎవరుంటారో ఎవరు పోతే తెలియనంతగా అయిపోయింది. ఇంక దేనికి గర్వపడ్డం? దేవుడే సృష్టికర్త, ఆయన తనను తగ్గించుకొని తన అసలు ఆయన అంటే రిక్తంగా చేసుకొని, అంటే జీరో, ఆ విధంగా తను తను తగ్గించుకొని భూమి మీదకి వచ్చి మనుషుల కోసం ప్రాణం పెట్టి దేవుడే అంత తగ్గించుకొని వచ్చినప్పుడు మనం ఎవరిని గర్వపడడానికి? మన గర్వం అనేది దేవుడు అసహించుకుంటాడండి. అందుకే యెషయా గ్రంథంలో 57 అధ్యాయం 15 వచనం దగ్గర చాలా మంచి మాట ఉంది. 57 అధ్యాయం 15 వచనం దగ్గర, యెషయా 57:15, పరిశుద్ధుడును మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడును. అయినను, ఆ మాట చూడండి, అయినను, అయినను అంటే నాకు అవసరం లేదు, ఆయన చాలా పరిశుద్ధుడు, పాపాత్ముల దగ్గరికి ఆయన రావాల్సిన అవసరం ఏముందండి? He doesn't need. మహాగణుడు ఆయన. ఆ మాటకి దేవుని తప్ప ఎవరికి వర్తించదు అది. మహోన్నతుడు, యేసు తప్ప ఎవరికి వర్తించదు అది. పరిశుద్ధుడు, దేవుని తప్ప ఎవరికి వర్తించడు. నిత్య నివాసైన వాడు, ఆయన తప్ప ఎవరికి వర్తించదు. అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, వినయం గల వారిని, హంబుల్, మీక్ పీపుల్ని దేవుడు చాలా ఇష్టపడతారండి. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, టు రివైవ్ దెమ్, అంటే వారిని ఉజ్జీవింప చేయడానికి వినయం గల వారి వద్దను దీన మనసు గల వారి వద్దను నివసించున్నాను. వినయం గల వారి వద్దను దీన మనసు గల వారి వద్దను నివసించుచున్నాను. అంటే పైకి ఏదో హంబుల్గా యాక్ట్ చేసేవాళ్ళు కాదండి, హృదయంలో కూడా నిజంగా హంబుల్గా ఉండేవాళ్ళు. చాలామంది పైకి హంబుల్ కనబడతారు కానీ వాళ్ళ హృదయంలో మొత్తము కుళ్ళు కుతంత్రాలతో నిండి ఉంటాయి. కానీ ఇక్కడ దేవుడు హృదయ రహస్యం ఎరిగిన దేవుడు ఆయన. కాబట్టి మనము ఆయన్ని మనము మోసం చేయలేము. వినయం గల వారితో దీన మనసు గల వారితో నివసించుచున్నాను. అసలు నివసించుచున్నాను మాట చూడండి ఎంత బాగుందో. అంటే సృష్టికర్త పరిశుద్ధుడైన దేవుడు పాపాత్ముల మధ్య వచ్చి ఆయన నివసించాడు. అందుకొరకు చనిపోయి ఆయన తిరిగి లేచాడు. రక్షింపబడిన వారిలో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నివసిస్తున్నాడు. నివసించడం వినయం గల వారి దీన మనసు గల వారి. ఇక్కడ క్రైటీరియా ఏంటండి? డబ్బు, ఆస్తి, కులము ఏమీ కాదండి. వినయము, దీన మనస్సు, వాటిని బట్టి దేవుడు ఇష్టపడతాడు. మనం కూడా మనము దాన్ని బట్టి మనము ఈ గర్వం అనే పాపాన్ని మనం విడిచిపెట్టి మనము అనేక సార్లు అనే వాక్యం చెప్పడము ఈజీ, కానీ గర్వం అనేది మనము అనుదినము మన సిలువనెత్తుకు మనం వెంబడిస్తున్నప్పుడు మనకి మనం ఎంతగా తగ్గించుకుంటున్నాం, మన గర్వాన్ని ఎంతగా పక్కన పెడుతున్నది అదొక పెద్ద టెస్ట్ అది. సో మనము మాటలు చెప్పినంత తేలిక కాదు గర్వాన్ని జయించడము, మాటలు చెప్పినంత తేలిక కాదు ఆ కులం అనే పాపాన్ని జయించడము, మాటలు చెప్పిన తేలిక కాదు ఏదైనా సమాజంలో ఒక పెద్ద పొజిషన్ ఉంటే ఆ పొజిషన్ బట్టి అతిశయపడుతూ దాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉంటారు. ఆ పొజిషన్ ఇచ్చిన దేవుని బట్టి అతిశయించకుండా ఆ పొజిషన్ బట్టి గర్వించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇది ఒక ఘోరమైన పాపము, అది దేవుడు అసహించుకునే పాపము. ఆ గర్విష్ఠులు ఆయన ఎంత మాత్రం లెక్క పెట్టడు. తాము జ్ఞానవంతులు, జ్ఞానాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉంటారు. తాము జ్ఞానవంతులు అనుకున్న వారిని కూడా ఆయన లక్ష్య పెట్టడు. ఆయన వినయం గలవారి వద్దను దీన మనస్సు గలవారి వద్దను నివసించుచున్నాడు. నిజంగా అండి, అద్భుతమైన వాక్యం, అసలు మనకి ఎంతో ఆదరణ కలిగించే వాక్యము. సో ఈ లోకంలో మనము దేవుని చేత మనము దేవుడు మనతో ఉండాలంటే మనకు కావాల్సిన దీన మనసు, వినయం గల వద్దను. అంటే నిజంగా when you read the scriptures, It gives lot of hope, lot of encouragement. And మన దేవుని బట్టి మనం ఎంతగానో ఆనందిస్తాము, దేవుని బట్టి మనం ఎంతగానో సంతోషపడుతుంటాం. కాబట్టి గర్వం అనే పాపాన్ని మనమందరము మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని బట్టి మనం వాటిని తృణీకరించకూడదు. అదేవిధంగా మనకంటే ఎక్కువ స్థాయిలో ఉన్న దాన్ని బట్టి మనం అసూయపడకూడదు. లేకపోతే మనము దేవుని ఏదైనా ప్రమాదకరమే అండి. గర్వం అనేది అది మనం ఎట్నుంచి వస్తుందో తెలియదు, ఎట్నుంచి వచ్చినా కానీ అది ప్రమాదకరం. కాబట్టి దీన మనసు కలిగి ఉండి, ప్రభా నేను ఎలా ఉన్నా, నేను ఏమై ఉన్నానో అది కేవలం నీ కృపను బట్టే అని తెలుసుకొని మనము తగ్గించుకొని మనము ఆయన కృపా సింహాసనం దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి గొప్ప ఆదరణ కలుగుతుంది. కాబట్టి అటువంటి ఆదరణ మనకు అందరికీ ఇవ్వాలని ఎంతగానో కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు కలుగును గాక.